ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, M Y K Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, H P petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వర.
జై జై సాయి ట్రస్ట్ చైర్మన్ పూసపాటి బాలాజీ జన్మదినం వేడుకల్లో వారి మిత్రుడు దేవరకొండ నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిలకలూరుపేట నందుగల మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో నోట్ బుక్స్లు, బిస్కెట్ ప్యాకెట్లు, పెన్నులు, స్టేషనరీ వారికి పంపిణీ చేశారు. స్కూలు యాజమాన్యం, హెడ్ మాస్టర్, స్కూల్ స్టాఫ్ బాలాజీకి శుభాకాంక్షలు తెలిపారు.
మరి నా పుట్టినరోజు అనే ప్రత్యేక కారణం కాదు, స్కూల్లో ఎప్పుడూ ఏదో ఒకటి మాకు తోచింది మాకు బాబా గారు ఇచ్చిన దాంట్లో మేము చేస్తూ ఉన్నాము. అందులో ఈరోజు కూడా మరి నా పుట్టినరోజు కలిసి రావడం సందర్భంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎక్కడో చేసుకోవడం ఎందుకు, మన స్కూల్ చిన్నపిల్లలకి ఏదో ఒకటి మనకు తోచింది చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ స్కూల్లో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి అలాగనే మాకు ఎప్పుడూ సహకరిస్తున్న, ఏ కార్యక్రమానికి సహకరి అడిగినా కూడా కాదనకుండా మరి సహకరిస్తున్న ఉపాధ్యాయ సిబ్బందికి, అలాగనే హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ సిబ్బందికి, ఇక్కడున్న పిల్లలందరికీ కూడా ఒక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంది. ఎందుకంటే నేటి యువతే రేపటి మరి భావి తరాలకి ఆదర్శప్రాయంగా ఉండాలి. విద్యార్థి దశ నుంచే మరి మన గురువుల్ని సంస్కరించుకోవటం, వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పుతున్న గురువుల్ని మనం నమస్కారం చేసుకోవటం వలన, తల్లిదండ్రులు ఇంటికాడి నుంచి బయలుదేరి రావటం వల్ల మీరందరూ కూడా వారి యొక్క ఆశీస్సులతో, ఎందుకంటే మన వేదాల్లో చెప్పి ఉన్నారు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అని. గురువు ఏ రూపంలో, చిన్నప్పుడు తల్లి మనకు గురువుగా ఉంటుంది, తల్లిదండ్రులు. తర్వాత పెద్ద అయిన తర్వాత మన స్కూల్కి వచ్చిన తర్వాత మనకు ఉపాధ్యాయులు మన గురువులుగా ఉంటారు. పెద్ద అయిన ఎదగడానికి కొంతమంది మనకి గురువులుగా ఉంటారు. వారందరినీ కూడా మనం గుర్తుపెట్టుకొని భవిష్యత్ తరాల్లో, భావితరాల్లో మరి గుర్తుపెట్టుకొని ఉన్నట్టయితే తల్లిదండ్రుల్ని గురువుల్ని గౌరవించిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈరోజు ఉన్నత స్థితిలో, ఉన్నత అధికారాల్లో, ఉన్నత పదవుల్లో ఉన్నారు. అందులో సత్యం సత్యం సత్యం, ఎటువంటి ఇది లేదనమాట. కాబట్టి ఒక్కసారి అందరూ కూడా మరి నేను చెప్పినవన్నీ పాటిస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అటువంటి జీడీ మున్సిపల్ స్కూల్లో మన మిత్రుడు జై జై సాయి ట్రస్ట్ చైర్మన్ దత్తసాయి అను అయినటువంటి పూసపాటి బాలాజీ డిసెంబర్ పదో తారీఖున పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి పూసపాటి బాలాజీ గారు అంటే మన పరిసర ప్రాంతాలనే కాకుండా జిల్లాలోను రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన పేరు తెలిసిన వారు ఉన్నారు. ఎలా అంటే దా జై జై సాయి ట్రస్ట్ తరఫున అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయటం, నిత్యం బాబా పేరు మీద ప్రతి గురువారము మరియు మిగతా వారాలు అన్నదాన కార్యక్రమాలు చేయడం ద్వారా మరి అనేక రకాల మున్సిపల్ స్కూల్లో కానీ బీసీ హాస్టల్లో కానీ ఆయనకు తోచినటువంటి సహాయ కార్యక్రమాలు, బుక్స్ పంపిణీలు ఇలాంటివి చేయటం వల్ల ఆయన పేరు రాష్ట్రాలు దాటి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ సేవా కార్యక్రమాలు చేయటం వల్ల మిగతా ట్రస్టుల వారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు ఆయనకి డాక్టరేట్ బిరుదులు ఇవ్వటము మరియు అనేక రకాల అవార్డులు ఇవ్వటము జరుగుతుంది. మరి అలాంటి మన పూసపాటి బాలాజీ గారి పుట్టినరోజు జరుపుకునుట మనకు చిలకలూరుపేట వారికి అదృష్టం. మరి ఈరోజు ఆయన పుట్టినరోజుని జీడీ మున్సిపల్ స్కూల్లో ఈ చిన్నారుల మధ్య జరుపుకుంటా మనందరికీ ఆహ్వానించదగ్గ విషయం, మనం సంతోషించాల్సిన విషయం. మరియు ఈ సందర్భంగా ఆయనకి మరొకసారి మీ అందరి తరపున, మన తరపున, మన చిలకలూరుపేట వాసుల తరపున ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
God bless. Balaji గారు ఆయన జన్మదిన సందర్భంగా గుర్తుంచుకొని మీ దగ్గరికి వచ్చి మన శ్రేయోభిలాషి ఏ చిన్నదైనా కూడా మన స్కూల్కి వచ్చి మీ దగ్గర జన్మదిన.